హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇప్పుడు సెన్సేషనల్గా మరుగుతూ ఉన్నటువంటి పెహల్గాం మీద పాక్ దాడి, ప్రతిఘటనగా ఆపరేషన్ సింధూరం ముగిసింది ట్రంప్ జోక్యంతో. తదుపరి మళ్ళీ మరోసారి పాక్ దాడికి పాల్పడుతుంది. ఇప్పుడు ఆపరేషన్ కాజల్లో లేక ఆపరేషన్ హల్దీనో లేక ఆపరేషన్ మెహందీనో మొదలెడతారు గామోలు, మొదలు పెట్టారు కాబోలు. ఈ నేపథ్యంలో ఒక ప్రాక్టికల్ సంఘటన మీకు రిఫరెన్స్ కోసం ఇస్తానండి. 2008లో నవంబర్ 26 ముంబై ముట్టడి జరిగింది. అందులోనే కసబ్ పట్టుబడింది. నిజానికి అనిల్ ఓంబ్లే అనేటటువంటి ఒక పోలీసు బలిదానం ఇచ్చినందుకు కసబ్ పట్టుబడ్డాడు. లేకపోతే అది కూడా ఆ రుజువు కూడా మనకి దొరికి ఉండేది కాదు. పాకిస్తాన్ అప్పుడైతే ఎంత గదమాయించిందో, వాడు మావాడు కాదు, ప్రూఫ్లుంటే చూపెట్టండి, తప్పకుండా మేము చర్య తీసుకుంటామంటూ ఆ వేషాలన్నీ ఇస్లామాబాద్కి ఇంత బలమాలా నేను వివరించాను కూడా. దాని గురించి సపరేట్ వీడియో తర్వాత ఇస్తాను. ఆ నేపథ్యంలో ఒకవైపు నార్మన్ పాయింట్లోను ఒక యూదులు ఎక్కువగా ఉంటారు అనేటటువంటి ఒక అపార్ట్మెంట్, అలా నివాస స్థలాల్లో తాజ్ హోటల్లోను, తాజ్ హోటల్ మీద, తాజ్ హోటల్లో ఏకంగా వాళ్ళకి ఒక ఆయుధ గిడ్డంగే ఉంది. ఒక రూమ్ని వాళ్ళు ఆయుధాగారంగా మార్చుకున్నారు, టాటా హెల్ప్ లేకుండానే. ఆ రేంజ్లో జరుగుతూ ఉన్నప్పుడు తప్పనిసరి శివరాజ్ పాటిల్ అన్నవాడు అప్పుడు గవర్నర్గా ఉన్నాడు. క్రాఫ్ ఎగరేసుకుంటూ 3 సూట్లు మార్చి ప్రెస్ మీట్లు ఇచ్చాడు. అధిష్టానం అండదండలు ఉన్నాయి, నాకేటి సిగ్గు అని కూడా అన్నాడు. తర్వాత అధిష్టానం bar girl alias Sonia alias Antonio మైనో చచ్చినట్టు వాడిని తప్పించి చిదంబరాన్ని గృహమంత్రిని చేసి తర్వాత వాడిని తీసుకుని వెళ్ళి అక్కడ గవర్నర్గా కూడా వేసింది. ఆ రోజు సైనికులు, జవాన్లు ఆ టెర్రరిస్టుల్ని ఎదుర్కోవడానికి విమానాల్లో వస్తే ముంబై విమానాశ్రయంలో వాళ్ళని 2 గంటలు కూర్చోబెట్టారు, వేచి ఉండేలా చేశారు. ఏమిటి అని అడిగితే వాళ్ళ కమాండర్ చీఫ్స్ వాళ్ళకి చెప్పింది ఏంటంటే ఇంకా పైనుండి ఆర్డర్స్ రాలేదు వాళ్ళకి. అక్కడికి సిద్ధమై వెళ్ళినటువంటి సాయుధులైనటువంటి జవాన్లు ఎందుకు ఊరికే కూర్చుంటారు? ఉవ్విళ్ళూరుతున్న రజంతో, రణోత్సాహంతో వాళ్ళు అక్కడ వేచి ఉన్నప్పుడు వాళ్ళకు చుక్కలు కనబడ్డాయి. నరకం చూసామన్నారు. అంతకంటే యుద్ధంలో ప్రాణాలు పోవడం మాకు హాయి అని కూడా అన్నారు. ఆ నేపథ్యంలోనే సందీప్ ఉన్నికృష్ణన్ బలిదానం ఇచ్చింది.